స్టంపింగ్ చేయలేకపోయారు. ఆదిల్ మంచి తొమ్మిది ఓవర్లు ముగిశాయి. తొమ్మిది ఓవర్లు ముగిసిన తర్వాత
एक बार फिर जहीर को लाया। बहुत ही शानदार रही पुलिस डिपार्टमेंट टीम की। इसके बाद आदिल ने एक ही ओवर में दो विकेट चटकाए। Sorry, loss of four wickets after seven overs. Police team score ninety two run, loss of four wicket. लगभग आठ दशमलव रन वाइड के रूप में जोरदार अपील, एक शानदार और ये
మిత్రులారా, ఇప్పటికే రన్ రేటు విపరీతంగా మీరు కట్టడి చేయాలి వాళ్ళని. ఏదో ఎస్పీ గారి దయ వల్ల మనకు రెండు మూడు వికెట్లు వచ్చినాయి తప్పితే ఇంకా ఇబ్బంది అయ్యే అవకాశం.
Off side four runs four runs four hundred S P గారు ఇప్పుడే చెప్పారు, అందుకే సార్ వైడేసిండ్రు కొట్టకుండా.
एक और सुनहरा मौका प्रेस टीम के। और ये पहली गेंद में चार रनों के लिए शानदार चौका आरिफ अली खान साहब के बल्ले से लगता हुआ। एक बार फिर उठाकर खेलना चाहते थे, जोरदार अपील, लेकिन अंपायर पर बेअसर। उछाल थी इस गेंद में, हल्के से ढकेल दिया, फील्डर मौजूद हैदर। केवल लगातार दूसरा अतिरिक्त रन वाइड के रूप में। और ये उठाकर खेल दिया, थोड़ी सी मिसफील्ड हुई, तेजी से दौड़ते हुए उठाकर खेलना चाहते थे और ये बल्ले का अंदरूनी
రూపాయల నగదు పారితోషికం ప్రకటించారు.
और ये फिरकी गेंदबाज आदिल।
అనిల్ భాయ్ వెయ్యి రూపాయలు వచ్చినాయి మనకు. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సారు. ఎస్పీ గారికి వికెట్ పడిపోవడం అదొక. ఎస్పీ గారు వాస్తవంగా అవుట్ కావాలని కావాలని అయ్యినరు. వారికి మా ప్రెస్ టీం తరఫున ధన్యవాదాలు సార్. మా మీద పెద్ద మనసుతోటి మీరు.
एक बार फिर हवा में गेंद, एक और एक बार फिर टॉस गेंद थी, कलाइयों के सहारे मोड़ दिया स्क्वायर लेकिन दिशा में, और ये चार रनों के लिए लगातार दूसरा चौका।
మంచి బౌలింగ్ ప్రదర్శన అక్కడ కుమార్ సాగర్ గారు మంచి బ్యాటింగ్ ప్రదర్శన కనబరిచారు, కొట్టారు. ఇక్కడ మంచి ఫీల్డింగ్, మంచి బ్యాటింగ్ స్టైల్ ఉంది. అక్కడ స్టేట్లో ఒక సిక్స్ కొడతారు కావచ్చు అని అనుకుంటున్నాం, కాకుండా చెప్పలేము రిజల్ట్ ఏముంటుందో చూడాలి. మంచి బౌలింగ్ ప్రదర్శన. కిరణ్ గారు మంచి షాట్ ఆడడానికి ప్రయత్నం చేశారు. లాంగ్ ఆన్లో లాంగ్ ఆఫ్లో మంచి షాట్ అక్కడ ఒక పరుగు. ఆ ఐదు వందలు అందుకునే అదృష్టవంతులు ఎవరో అంటే బంతి చేయడానికి ప్రయత్నిస్తున్నారు డిఎస్పీ గారు. ఓ ఐదు వందల రూపాయలు వస్తాయి. మంచి బౌల్ చేయాలి స్టేట్. రవి గారు మంచి బౌలింగ్ చేయడానికి ప్రయత్నం. ఆ డిఎస్పీ గారు ఇప్పుడు నాగేశ్వరరావు గారు బ్యాటింగ్ చేయడానికి రెడీ ఉన్నారు. రఘు గారు మంచి బంతి. ఇప్పుడు నాగేశ్వరరావు గారు కొట్టడంలో విఫలమయ్యారు. ఆట ముగిసే సమయానికి పోలీస్ ఎలెవెన్ నూట ముప్పై మూడు పరుగులు సాధించినారు. అందరూ క్లాప్స్ కొట్టాలండి, ఒకసారి మంచి క్లాప్స్ కొట్టాలి. నూట ముప్పై మూడు పరుగులు సాధించారు.
हाँ अनिल साहब, फर्स्ट गेंद हैदर को, और ये और ये बेहतरीन शॉट, खूबसूरत शॉट, चार रनों के लिए बाउंड्री लाइन के बाहर हैदर के बल्ले से गेंद वाइड थी, इसका भरपूर फायदा उठा और ये बॉल
एक बार फिर थोड़ी सी उछाल।
लेने का सामना करेंगे।
पूरे फील्डर्स को सामने ला लिया गया। देखना और ये ओ बॉल पर मारना चाहते थे।
एक बार फिर हवा में उठाकर खेल दिया, फील्डर दौड़ते हुए, और ये जीवन दान प्राप्त हो।
एक बार कैच के लिए तैयार और ये अनिल साहब ललचाते हुए बॉलिंग पर
एक और सफलता, ये तीसरा झटका
सही बॉलिंग करते हुए और ये वाइड गेंद और ये भी वाइड वाइड,
और ये जोरदार अपील।
बेहतरीन शॉट, bowling, beautiful bowling. Hello
Arif Ali Khan साहब की अगली गेंद, सामना करेंगे Mahesh.
Mahesh
और ये बल्ले का बाहरी किनारा लगा, कीपर के पीछे गिरती हुई गेंद, तेजी से दौड़ते हुए दो रन पूरे किए। अच्छी running between the wicket.
Singh Khan साहब सर्कल इंस्पेक्टर रूरल, बेहतरीन अंदाज में।
और ये नजदीकी मामला हो सकता था, रन लेना चाहते थे
డిఎస్పి గారు ఫేస్ బౌలింగ్ చేయకండి, కొంచెం స్పిన్ బౌలింగ్ చేయాలండి మనం.
टीम के दरमियान, और ये हवा में उठाकर खेल दिया, ये पहली सफलता। शानदार फील्डिंग का मुजाहिरा करते हुए बैट्समैन भी दिया जाएगा।
ఇప్పుడు వరం ఇచ్చిన పూజారి కరుణించినట్టు మీరు బాల్ బాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది. మిమ్మల్ని మీకంటే మా ప్రెస్ క్లబ్ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీరు మీ
సార్ మంచి కోఆపరేషన్ ఉంది మీ ద్వారా, కొంచెం బ్యాట్ కచ్చట్టు వేయండి సార్.
మీకు మా తరపున ధన్యవాదాలు సార్, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ అవకాశాన్ని బ్యాట్ ఎందుకు భయపడతాను నువ్వు? బాలాన్ని వేస్ట్ చేస్తాను అక్కడ నేను ఉంటే సిక్స్ లేకూడదు అన్ని, వాస్తవంగా సిక్స్ కూడదు నువ్వు. నీ
భయపడకండి కొంచెం సార్, కొంచెం వికెట్ వికెట్ వేస్తుండ్రు, చూసి ఆడండి.
ప్రెస్ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ అడగగానే ఒప్పుకున్నటువంటి జిల్లా పోలీస్ బాస్ సంప్రీత్ సింగ్ గారికి, పోలీస్ అధికారులందరికీ కూడా, అలాగే పాత్రికేయులు ఉత్సాహంతో పాల్గొన్నటువంటి పాత్రికేయ లోకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తు లోపల పోలీస్ వర్సెస్ ప్రెస్ పరస్పర సహకారంతో ముందుకు సాగుతూ ఇలాగే అన్ని రంగాల్లో కూడా స్నేహపూరిత వాతావరణం జరిగేలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఇంత మంచి పండగ వాతావరణంలో జిల్లా ఎస్పీ గారు ప్రెస్కు పోలీసుకు మధ్య ఒక మంచి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలని, ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని పెట్టుకొని సమాజ అభివృద్ధి కోసం మనం ఇద్దరం కలిసి ముందుకు సాగుదామనే ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆటపరంగా ప్రోత్సహించడంతో పాటు మాటలతో కూడా మమ్మల్ని ఆకట్టుకున్న జిల్లా ఎస్పీ గారికి మరియు అదనపు ఎస్పీలు భీమరావు గారికి, ప్రభాకరరావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా ప్రెస్ మిత్రుల తరఫున సార్. తక్కువ సమయమైనా మంచి ఏర్పాట్లతోటి మంచి బ్రేక్ఫాస్ట్, మంచి కప్పులు, అంటే వాస్తవంగా ఒక పోటీగా ఆడాల్సిన ఆటను కూడా ఒక ఫ్రెండ్లీగా ఆడుకుందాం మనలో మనం అని చెప్పేసి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన జిల్లా ఎస్పీ గారికి మా ప్రెస్ పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. మనం ఈ పద్ధతిని ఇలాగే కొనసాగిద్దాం సార్. మీకు మేము, మాకు మీరు అన్నట్లుగా ప్రతి విషయంలో మనం సమన్వయంతో ముందుకు సాగుదాం సార్. మా తరపున ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మమ్మల్ని నేరుగా మీరు అడగవచ్చు సార్. వాస్తవంగా మేము చాలా వరకు మీకు అనుకూలంగానే ఉంటున్నాం సార్. ఇప్పుడు కాదు సార్, మన జిల్లా ఏర్పడినప్పటి నుంచి అంతా ఒక ఫ్రెండ్లీగానే ముందుకు సాగుతున్నాం సార్. ప్రతిదీ మనం అంటే మీరు చెప్పడం మేము వేయడం, మేము చెప్పింది మీరు వేయడం, పెద్ద మనసుతోటి అట్లా ముందుకు సాగుతున్నాం సార్. ఇంకా కూడా ముందు ముందు మనం ఇదే వాతావరణాన్ని కొనసాగించి ఒక జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపేందుకు మా వంతు కృషి మీ వంతు కృషి చేద్దామని చెప్పేసి మీకు మేము మా తరపున మాట ఇస్తూ మరొకసారి మా ప్రెస్ క్లబ్ పక్షాన, మా ప్రెస్ మిత్రుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
ముందుకొచ్చి cricket friendly match police and press ఈ పరంపర ఎల్లకాలం ఇలాగే కొనసాగాలని ఆశిస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా మనం ఇప్పుడు పోలీసు వాళ్ళు వేసే బంతులను చూసి మీరు గన్ బుల్లెట్స్ అనుకున్నట్టున్నారు, బహుశా భయపడ్డారు. ప్రెస్ అలా కాకుండా బాల్ లాగా భయ బాల్ లాగా తీసుకొని నెక్స్ట్ ఇయర్ గెలుస్తారని ఆశిస్తూ ఎస్పీ గారికి, వారి బృందానికి, ఎస్పీ అండ్ స్టాఫ్, సిఐలకు, ఎస్ఐ ఎస్ఐల గారికి ధన్యవాదాలు తెలుస్తూ నమస్కారం.
కూడా అండ్ మన ప్రెస్ టీంకి కూడా చాలా మంచిగా ఆడారు. అండ్ ఇందులో మన సూర్యం గారికి కూడా మనం కంగ్రాట్స్ తెలియపరచాలి. ఆయన అన్ని ప్రైజ్ మనీకి స్పాన్సర్గా ఉండు చాలా మందికి మోటివేషన్ ఇచ్చారు. ఆదిల్ గారికి కూడా మోటివేషన్ ఇచ్చారు నాకు బౌల్డ్ చేయడానికి. కానీ ఆదిల్ గారు అంతవరకే మోటివేషన్ తీసుకున్నారు. రెండు బాల్ మంచి వేసినాక అన్ని full toss, then off stump లో గ్యాప్ ఇచ్చి అన్ని ఫోర్ సిక్స్ లాట కొట్టు కొట్టిపించారు. సో సూర్యం గారు I think మళ్ళీ కూడా ఇంకో రెండు వెయ్యి రూపాయలు అట్లా ఇనాం అప్పుడు అనౌన్స్ చేసి ఉంటే ఇంకా కూడా వికెట్స్ వచ్చేది. సో I think అది మీది ప్రైజ్ మనీ స్ట్రాటజీ కొంచెం అక్కడ అది అంత సక్సెస్ఫుల్ గా కాలేదు. సంతోషంగా ఉంది. ఇక్కడ మనది ఫస్ట్ ఇన్ఫార్మల్ ఇంటరాక్షన్ లాగా ఉంది అది. అండ్ ఇక్కడ స్పెషల్గా మన ప్రెస్ మిత్రులది అది అంత ఉత్సాహం చూస్తే నాకు నమ్మకం ఉంది నెక్స్ట్ బ్యాచ్ అందరూ కూడా గ్లేజ్డ్ బాల్ తోని ఆడతారని. బట్ ఇది దీనికి టార్గెట్ అనేది జస్ట్ అది విన్ ఆర్ లూజ్ ఏం కాదు. సో జస్ట్ మన అందరిలో అది మంచి సమన్వయం ఉండాలి అని. ఎందుకంటే both of us both of us our departments we are working over the society అని. పోలీస్ ఒక రకంగా పనిచేస్తుంది, మీరు ఒక రకంగా పనిచేస్తున్నారు. కానీ చివరికి టార్గెట్ అనేది ఒకటే ఉంది, సొసైటీలో మంచి డెవలప్మెంట్, మంచి పాజిటివిటీ రావాలి అని. సో ఇది ఇట్లా అది లైట్ హార్టెడ్ ఎన్వైరన్మెంట్లో అది పాజిటివిటీ ఇంకా కూడా పెరుగుతుంది అని నాకు అది చాలా నమ్మకం ఉంది. అండ్ నేను మీ అందరికీ thanks కూడా తెలుపుతున్నాను. అట్లాగే మన పోలీస్ మిత్రులకి, మీరు స్టాఫ్కి అందరికీ కూడా చాలా మంచిగా ఆడారు. సో మీకు కూడా అందరికీ thanks and congratulation to all of you. Thank కూడా నేను thanks చెప్తున్నాను, కంగ్రాట్స్ చెప్తున్నాను. ఇది చాలా కొంచెం తక్కువ టైం ఉంది, తక్కువ టైంలోనే అన్ని ఏర్పాట్లు చేశారు. అట్లాగే మన భీమరావు గారు, దాన్ని ఇక్కడ లోకల్ టీం కూడా మన డిఎస్పి గారు, మన అడిషనల్ ఎస్పీ గారు అన్ని కూడా మంచిగా ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you.
ఈరోజు జగిత్యాల జిల్లా మరి పోలీస్ అండ్ ప్రెస్ ఏదైతే ఉందో ఫ్రెండ్లీ క్రికెట్ క్రికెట్ మ్యాచ్కి పోలీసు వారు పిలవగానే మరి విచ్చేసిన ప్రెస్ క్లబ్ ప్రెస్ మెంబర్స్ అందరికీ, అలాగే మా జిల్లా ఎస్పీ గారికి, అలాగే మా D S Ps and C S constable officer అందరూ కూడా మీరు సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు మీరు అందరికీ జిల్లా తరఫు నుంచి, జిల్లా పోలీస్ తరఫు నుంచి మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తామని చెప్పేసి తెలియపరచడం జరుగుతుంది.